కలదా దేవాలయము, వేరే కలదా దేవాలయము, నీ దేహమే ఆలయం. ఆలయమే నీ దేహము, నీ దేహమే ఆలయం. హల్లెలూయా. ఈరోజు నిజమాగు దేవుడు నీలో ఉంటే ఆలయాన్ని పాడు చేసిన వాళ్ళని దేవుడు పాడు చేస్తానంటే కోప్పడితే అప్పుడు నీవు నేను చేస్తున్న పనిని బట్టి నీ మీద నా మీద దేవుడు కోప్పడే అవకాశం ఉందంటారా లేదంటారా? ఇనపట్ల అమ్మా ఉంది. తొంభై ఒకటో కీర్తన పద్నాలుగో వచనం చూడండి, పదమూడు అనుకుంటా, పదమూడు పదమూడు చూడమ్మా, అదేనా? కొదమ సింహములను భుజంగములను అనగద్రొక్కెదవు. జాగ్రత్తగానండి. అతడు నన్ను ప్రేమించుతున్నాడు గనుక నేను అతన్ని తప్పించెదను. అతడు నా నామమును, ఎవరి నామమును? నా నామమును ఎరిగిన వాడు గనుక నేను అతన్ని ఘనపరచెదను. హల్లెలూయా, హల్లెలూయా. మరి తెలుసా నీకు ఆయన నామం? మాకెందుకు తెలియదు పాస్టర్ గారు? అన్ని నామముల కన్నా పైనామము క్రీస్తేసు నా తెలుసు, మాకు తెలుసు. కానీ ఆ నామానికి భయపట్ల నువ్వు, ఆ నామానికి భయపట్ల నువ్వు, ఆ నామానికి నువ్వు గనక భయపడినట్లయితే గుర్తుపెట్టుకో, ఒక్కటే ఒక్కటే రీజను. నేను ఒక్కటే మాట చెప్తున్నా, మీ అందరికి తెలిసిన మాటే, ఉదాహరణకి చెప్తున్నాను అంతే. ఈరోజు పది మందికి లోన్ ఇస్తారు అంటే బ్యాంక్ కోడ్ పదింటికల్లా రమ్మంటే నువ్వు ఎగ్జాక్ట్ పది గంటలకల్లా వెళ్తావా వెళ్ళవా? కరెక్ట్గా చెప్పండి, అబద్ధం ఆడొద్దు. ఎందుకని ఆలస్యంగా వెళ్ళవు? ఆలస్యంగా వెళ్తే రేపు రా అంటే అమ్మా అంటే ఏమండి అంతే కదా, రేపు రా అన్నాడు అనుకో, అప్పుడు ఏం చేస్తావు? ఖచ్చితంగా అలా అంటాడేమో, ఈరోజే మనకు పని అయిపోవాలి ఈరోజే మనకు పని అయిపోవాలని ముందే, ఎందుకని ఆయన ఆపుతాడేమో అని బ్యాంకు మేనేజర్ అంటే భయం ఉంది నీకు. ఏముంది నీకు? భయం ఉంది నీకు. దేవుడంటే భయం ఉంటే ఏడు గంటల దాకా ఇంటికాడ కూర్చోవు, ముందే వచ్చి కూర్చుంటావు. నీకు ఆ భయం ఉంటే. అందుకే యెహోవా యందు భయభక్తులు గలవాడు ఇలాగూ ఆశీర్వదించబడిన నూట ఇరవై ఎనిమిదో కీర్తన. భయభక్తులు గలవాడి సంగతి అక్కడ చెప్పింది. మా ఇటో టైం అయిపోయింది, నా వైపు చూడండి. భయభక్తులు గలవాడి గురించి చెప్పాడు అక్కడ, భయం లేని వాళ్ళ గురించి కాదు. గమనించుకోవాలి. ఆయన నామాన్ని ఎరిగిన వాడైతే, ఆయనంటే భయం ఉన్నవాడైతే ఏం చేస్తాడు? పరుగు పరుగున ఆయన సన్నిధిలో కనిపెట్టుకుని ఉంటాడు. కానీ ఇక్కడ ఆయన నామాన్ని గురించి భయము లేదు. ఎవరిని చూసి భయపడుతున్నారు? బయలుదేరిందమ్మ భక్తి పొర్రాలు అని అనగానే వాళ్ళు అంటారేమో, వీళ్ళు అంటారేమో, ఇంట్లో వాళ్ళు ఏమన్నా అంటారేమో. నిజంగా మేస్త్రమ్మ పనికి తీసుకెళ్దని ఆరు గంటలకే క్యారేజ్ తీసుకొచ్చి కోటమ్మ కొట్టు దగ్గర కూర్చుంటున్నారు. నేను గేటుకి తాళాలు తీస్తుంటే చూస్తున్నానండి, లేట్ అయితే వెళ్ళిపోతారేమో అంటే ఆ రోజు కూలి కోసం భయపడుతున్నావు, కానీ దేవుని కోసం, దేవుని దీవెన కోసం ఏమాత్రం కూడా భయపడతలేదు. అలా భయపడితే ఇప్పుడు మన జీవితాలు ఇలాగ ఉండే కాదండి. ఇది నిజం. ఇప్పుడు మన జీవితాలు ఇలాగ ఉండే కాదు. దేవుడు ఎంతో గొప్పగానే కృప చూపించేవాడు, ఎంతో గొప్పగా కృప చూపించేవాడు. సామాన్యమైన విషయం కాదు అది. అద్భుత రీతిగా, ఆశ్చర్య రీతిగా దేవుడు ఎలాంటి వాడు? మేలు చేయకుండా ఉండలేనివాడు ఆయన. నువ్వు ఎప్పుడు అడుగుతావా, నువ్వు ఎప్పుడు వేడుకుంటావా, ఎప్పుడు దగ్గరకు వస్తావా ఎదురు చూస్తున్నాడు. భయముతో వణుకుతో ప్రభు సన్నిధిలో కనిపెట్టాల్సింది మనం. పరిస్థితి ఏం చేస్తున్నాడు? భయమేలే. యేసు ఎవరో నీకు తెలిస్తే, బ్యాంక్ మేనేజర్ ఎవరో తెలుసు కాబట్టి నువ్వు భయపడ్డావు. అది యేసు ఎవరో తెలిస్తే ఖచ్చితంగా భయపడతావు. ఏసై శక్తి ఏంటో, ఏసై బలం ఏంటో, ఏసై ఇచ్చే కృప ఏంటో, ఏసై చేసే కార్యాలేంటో చూసి భయపడతావు ఖచ్చితంగా. కానీ రోజున ఏంటంటే, నేను బాప్టిజం తీసుకున్నాను, బలలో పాలు పంచుకుంటున్నాను, ప్రార్థన చేస్తాను, అప్పుడప్పుడు కన్నీటి ప్రార్థన కూడా చేస్తాను, నీ ఇబ్బంది ఏం లేదు, నేను దేవుని బిడ్డనే అని అని అనుకుంటే పొరపాటే, గుర్తుపెట్టుకో.
పొరపాటే. ఎందుకంటే దేవుడు అన్నాడు, క్రియలు లేని విశ్వాసము that's all. ఇంకా ఇంకా ప్రాక్టిక్యులర్గా ఇదిగో దీంట్లో లేదు, ఇదిగో దీంట్లో లేదు, ఇదిగో దీంట్లో లేదు అని చెప్పడానికి మీరు సండే స్కూల్ పిల్లలు కాదు. ఎక్కడెక్కడ మనం తప్పిపోతున్నామో, ఎక్కడెక్కడ మనం బలహీనులుగా ఉన్నామో, ఎక్కడెక్కడ మనము ఏ ఆలోచన చేస్తున్నామో అన్నీ మనకును కూడా దేవుడు ఉందా బైబిల్లో? మీకా పుస్తకం ఆరో అధ్యాయం ఎనిమిదో వచనం. మనుష్యుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది. న్యాయముగా నడుచుకునుటయు కనికరమును ప్రేమించుటయు ఏందంట, దీన మనసు కలిగి ఏంటంట చూడండి, క్లియర్గా చెప్తున్నాడు. ఇలాగేగా నేను కోరుకునేది, ఇంతేగా నేను అడుగుతుంది, దీనికోసమే కదా క్లారిటీగా చెప్తున్నాడు. కానీ మన మన పరిస్థితి ఎలాగుంది? మనం ఎలాగున్నాం? మన ఆలోచన ఎలా ఉంది? గుర్తుపెట్టుకో ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడన్నా ఎవరన్నా ఎప్పుడన్నా ఎవరన్నా మనలో లోపాన్ని చూపించడానికి ఇష్టపడితే ఈ ఒక్క లోపం చాలు, ఆటోమేటిక్గా అర్థమైపోద్ది. హల్లెలూయా, హల్లెలూయా, అర్థమైపోద్ది ఆటోమేటిక్గా. ఆలోచించాల్సిన పనేలే, ఆలోచించాల్సిన పనిలే. అందుకే చెప్తున్నాను, గుర్తుపెట్టుకో, యేసు ఎవరో నువ్వు తెలుసుకుంటే, యేసు ఎవరో నువ్వు తెలుసుకుంటే ఏం చేస్తావు? కొండ విడిచిపెడతావు. ఏం చేస్తావు? కొండ విడిచిపెడతావు. మేడు చెట్టు మీద కూర్చోవు, దిక్కు కిందకు వచ్చేస్తావు. అర్థమవుతుందా ప్రియ దేవుని బిడ్డలారా? మేడు చెట్టు మీద కూర్చోవు, కిందకు వచ్చేస్తావు. సేన అనే దెయ్యం పట్టిన వాడిని విడిపించిన తర్వాత వాడు అడుగుతున్నాడు, యేసు నేను నీతో పాటు వచ్చేస్తా. ఎవరో తెలుసు కాబట్టి నేను నీతో పాటు వచ్చేస్తా, నేను నీతో ఉంటా, నీతోనే వచ్చేస్తా, నేను ఉండను ఇక్కడ. గుర్తుపెట్టుకో ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి విషయములో ప్రతి గడియ ఆలోచించుకో. యేసు ఎవరో తెలుసుకోవటానికి ఎప్పటికప్పుడు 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 నీకు ఎలా బయలుపరచబడతాడు, నీతో ఎలా మాట్లాడతాడు, ఈరోజు నాతో ఏం మాట్లాడతాడు, ఈరోజు నన్ను ఏ రీతిగా బలపరుస్తాడని ఎప్పటికప్పుడు యేసయ్యా సిద్ధపడి పరిగెత్తుకొస్తావు.
సిద్ధపడి పరిగెత్తుకొస్తావు. నీలో ఉన్న సిద్ధపాటును బట్టి, నీలో కలిగి ఉన్న ఆశను బట్టి దేవుడు సూటిగా, తేటగా, స్పష్టంగా నీతో మాట్లాడతాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరో తెలుసు కాబట్టి అబ్రహాము అందరినీ విడిచిపెట్టి పరిగెత్తుకొచ్చేసాడు. నీకెవరో తెలుసా దేవుడు? యేసు ఎవరో తెలుసా నీకు? అక్కడ యూదులందరూ వాళ్ళ మధ్యలో నివసిస్తున్న స్వకీయుల బంధువుల మధ్యలో నివసిస్తున్న యేసును చూసి ఏమంటున్నారు? ఇతడు వడ్లవాని కుమారుడు కాదా? మరియమ్మ యోసేపు కుమారుడు కాడా? ఈడు వడ్రంగివాడు కాడా? ఆయన ఎవరు ఆయన చెప్తుంటే నమ్మట్లా. ఈరోజు యేసు పలానా అని బైబిల్ వాక్యము ద్వారా ప్రపంచానికి అనేక మంది సేవకులు, అనేక మంది విశ్వాసులు, సంఘ కాపరులు, సువార్థికులు చెప్తుంటే నమ్మట్లా, ఇంకా నమ్మట్లా, నమ్మట్లేదా? వాస్తవిక సత్యం ప్రియ దేవుని బిడ్డలారా, నమ్మట్లా. ఈరోజు కావాల్సింది దేవుడు దేని నుంచి రక్షిస్తాడట? యేసయ్య నామము ద్వారా రక్షణ మనకి ఎస్ ఉంది. ఈరోజు మన పరిస్థితి ఎలాగుంది తెలుసా? యేసయ్య నామంలో రక్షణ ఉంది. సరే, నేను ఒక చిన్న మాట చెప్తాను మీకు అర్థం కావటం కోసం. దురాత్మలను వెళ్ళగొట్టేటప్పుడు దురాత్మలను వెళ్ళగొట్టేటప్పుడు టీవీల్లో కానీ నిజ రియల్గా కానీ ఎవరన్నా చూసిన వాళ్ళు ఉంటే చేతులు ఎత్తండి. మేము చూసాం పాస్టర్ గారు దెయ్యాన్ని వెళ్ళగొట్టేటప్పుడు అని చూసిన వాళ్ళు ఉంటే రైట్, చూశారు కదా. సరే, ఇప్పుడు నేను అడిగే మాట ఏంటంటే, అక్కడ వాడబడిన నామం ఏది అమ్మా? అబ్బా, ఎంత చక్కగా చెప్పారు. మరి యేసయ్య నామమున దెయ్యాలు వెళ్ళిపోతున్నాయి అండి, అవునా? మరి అప్పటికన్నా నీకు అర్థం కావాలిగా, అప్పటికన్నా నీకు ఆలోచన రావాలిగా. ఎవరో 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 ఏం కావాలి ఏం కావాలంటే కాదు, అక్కడ యేసు నామమున. ఏ నామమున? యేసు నామమున అడుగుతున్నా చెప్ప ఎవరు నువ్వు అంటే ఆటోమేటిక్గా. ఇంకొన్ని అయితే అసలు మాట్లాడవు, ప్రార్థన చేస్తూ ఉంటేనే వదిలేసి వెళ్ళిపోతాయి.
మరి అటువంటి గొప్ప నామాన్ని గురించి నువ్వు భయపడాల్సిన వ్యక్తిగా ఉన్నావు, భక్తితో సేవించవలసిన వ్యక్తిగా ఉన్నావు. ఆ నామానికి ఉన్న క్వాలిటీస్ గురించి తెలుసుకోవాల్సిన వ్యక్తిగా నీవు ఉంటే అసలు ఏమీ పట్టించుకోకుండా, దేనితో పని లేకోకుండా, అసలు మాకేం సంబంధం లేదన్నట్టుగా ఏదో ప్రార్థనకు వచ్చి యేసయ్య నామానికి అసలు పాటలు పాడి ఆయన చెప్పి నాలుగు మొక్కలు నాలుగు రూపాయలు చందా వేసి వెళ్ళిపోతే నువ్వు ఉపయోగం ఏంటండి? ఎక్కడెక్కడ యేసయ్య నామానికి మనం వ్యతిరేకంగా నడుస్తున్నామో అక్కడక్కడ దేవునికి అవమానం కలుగుతుందన్న సత్యాన్ని గ్రహించి కదా నువ్వు నడుచుకోవాల్సింది, నువ్వు మెలగాల్సింది నువ్వు నేను. అప్పుడే కదా యేసయ్యకి ఎంత గౌరవిస్తున్నావో, మిగతా వాళ్ళకి ఎంత ప్రయారిటీ ఇస్తున్నావో తెలిసేది. అప్పుడే కదండి. అప్పుడు దాకా అర్థం వద్దా? అప్పుడు దాకా అర్థం కాదు. హల్లెలూయా, హల్లెలూయా.